మర్రిపాడు మండలం సింగనపల్లి అటవీ ప్రాంత సమీపంలో విజయవాడ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి మృతి చెందింది. అర్ధరాత్రి రోడ్డు దాటుతున్న సమయంలో వాహనం ఢీకొనడంతో చిరుత తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోయింది. దీంతో జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరకు తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న చిరుతపులి అక్కడి మృతి చెందింది. అటవీ శాఖ అధికారులు చిరుత మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపారు. మర్రిపాడు మండలం సింగనపల్లి అటవీ ప్రాంత సమీపంలో విజయవాడ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి మృతి చెందింది. అర్ధరాత్రి రోడ్డు దాటుతున్న సమయంలో వాహనం ఢీకొనడంతో చిరుత తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోయింది. దీంతో జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరకు తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న చిరుతపులి అక్కడి మృతి చెందింది. అటవీ శాఖ అధికారులు చిరుత మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపారు. మర్రిపాడు మండలం సింగనపల్లి అటవీ ప్రాంత సమీపంలో విజయవాడ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి మృతి చెందింది. అర్ధరాత్రి రోడ్డు దాటుతున్న సమయంలో వాహనం ఢీకొనడంతో చిరుత తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోయింది. దీంతో జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరకు తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న చిరుతపులి అక్కడి మృతి చెందింది. అటవీ శాఖ అధికారులు చిరుత మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపారు. మర్రిపాడు మండలం సింగనపల్లి అటవీ ప్రాంత సమీపంలో విజయవాడ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి మృతి చెందింది. అర్ధరాత్రి రోడ్డు దాటుతున్న సమయంలో వాహనం ఢీకొనడంతో చిరుత తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోయింది. దీంతో జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. చివరకు తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న చిరుతపులి అక్కడి మృతి చెందింది. అటవీ శాఖ అధికారులు చిరుత మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపారు.